యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో దేవుడికి చోటు అయినటువంటి వారెవరు, దేవుడికి తన హృదయంలో చోటు ఇవ్వనటువంటి వారు, ఎటువంటి స్వభావము కలిగినటువంటి వారు, ఎటువంటి ఆలోచన తలంపులు కలిగినటువంటి వారు దేవునికి చోటు ఇవ్వరు. దీని గురించి బైబిల్ ఏం చెబుతున్నది అనేటువంటి విషయాన్ని మనం పరిశీలించుదాం. రోమాపత్రిక ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనంలో, వారి అవివేక హృదయము అంధకారమయమాయెను, తము జ్ఞానులమని చెప్పుకునుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమ మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమ స్వరూపముగా మార్చిరి. వీళ్ళు దేవుణ్ణి ఏం చేశారంటే పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్క ప్రతిమ స్వరూపముగా మార్చిరి. దేవుడు ఇదిగో ఈ పురుగు రూపంలో ఉన్నాడు, లేదంటే ఈ నాలుగు జంతువుల రూపంలో ఉన్నాడు, పక్షుల రూపంలో ఉన్నాడని దేవుణ్ణి వారు ఈ రూపంలోనికి మార్చారట. ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పర అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. ఇప్పుడు ఇలాగ జీవించేటువంటి వారిని దేవుడే వారిని ఏం చేశాడంటే అపవిత్రతకు అప్పగించెను. అట్టివారు ఇరవై ఐదో వచనంలో, అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. యుగ యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. వీరు దేవుణ్ణి సృష్టికర్తను ఏం చేశారంటే సృష్టముగా మార్చిరి. అందుకే ఈ సృష్టంలో ఉన్నది ప్రతిదీ దైవముగా మార్చేశారు. అంటే మానవుడికి దేవుడు, దేవుని యొక్క దైవత్వము, దేవుని యొక్క నిత్యత్వము, దేవుని యొక్క మహాశక్తి అర్థం కాక మనుషుడు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిరో ప్రతిమ రూపముగా మార్చినటువంటి వీరిని దేవుడు అపవిత్రతకు అప్పగించాడు. ఇరవై ఆరో వచనంలో, అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను. చూసారా, వారి స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించిరి. అయితే వారు ఏం చేస్తారో తెలుసా? స్త్రీలు స్వాభావికమైన ధర్మం అంటే ఏంటి? స్వాభావికము కాని ధర్మం ఏంటంటే వారు స్త్రీలు స్త్రీలతో శయనించుటనే అస్వాభావికమైన ధర్మము. దేవుడు చెప్పినటువంటి ధర్మము కాకుండా అస్వాభావికమైనటువంటి ధర్మమును చేస్తారట. అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేయుచు తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలమును పొందుచు ఒకరి ఎడల ఒకరు కామాప్తులై కామతు కామతృప్తులైరి. చూశారండి? అంటే పురుషులకు పురుషులు చే శయనించుకోవటాన్ని దీన్ని ఏమంటారంటే అవాచ్యమైనది చేయొచ్చు, అంటే నీచమైన కార్యములు చేయొచ్చు. దేవుడిచ్చినటువంటి ధర్మమును కాకుండా ఆ ధర్మాన్ని మారుస్తూ విరుద్ధముగా జీవించేటువంటి వారు. మరియు వారు తమ మనసులో దేవునికి చోటు నిలి చోటు నెయ్యకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుచు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను. చూశారండి? దేవుడికి చోటివ్వక వాళ్ళు ధర్మములు తప్పి స్వాభావికమైనటువంటి ధర్మాలు కాక అస్వాభావికమైనటువంటి ధర్మాలు చేయుచు పురుషులకు పురుషులు శయనించుచు స్త్రీలకు స్త్రీలు శయనించుచు వారు కామతృప్తులైతిరి గనుక దేవుడికి వారి హృదయంలో చోటునివ్వక దేవుడు వారిని ఏం చేశారంటే భ్రష్ట మనస్సుకు అప్పగించారు. చూడండి, అట్టి వారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలము కలహము, కపటము అయిన వాటితో నిండివారై కొండగాండ్రను, అపవాదకులను, దేవ ద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములాడు వారును, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రులు కవిధేయులు, అవివేకులు, మాట తప్పువారును, అనురాగరహితులు నయున్నిరి. ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగినవారు. చూసారా? ఏది దేవుడు చెప్పినటువంటి ధర్మము కాకుండా అస్వాభావికమైనటువంటి ధర్మము చేస్తూ పురుషునికి పురుషులు శయనించుచు, స్త్రీలకు స్త్రీలు శయనించుచు, దేవుడు సృష్టించిన సృష్టిని ఆ దానికి ఆయనకు వారి హృదయంలో చోటైనటువంటి వారందరినీ దుష్ట సంబంధులు, దుష్టత్వము చేతను లోభము చేతను వారు ఈర్ష్యతోటి నిండుకునిన వారు. అందుకే ఏ వ్యక్తికైతే దేవుడికి వారి హృదయంలో చోటివ్వరో ఆ చోటివ్వనటువంటి హృదయములో ఏముంటుందంటే దుష్టత్వము, ఈర్ష్య, అంతేకాకుండా మత్సరహము, నరహత్య, కలహములు, కొండగాన్లు, అబద్ధికులు, హింసకులు, అహంకారులు, ఇవన్నీ ఎందుకు ఆ వ్యక్తిలో ఉంటాయంటే దేవునికి చోటు అయినటువంటి వాడి హృదయంలో ఇవి ఉంటాయి. కలహములు, అల్లరులు, అహంకారములు ఇవన్నీ ఎందుకు ఉంటాయి? దేవునికి చోటు ఇవ్వలేదు. ఒకవేళ దేవునికి గిన చోటిస్తే ఇవన్నీ కూడా వాడి హృదయంలో ఉండవు.
వాని హృదయంలో ఇవన్నీ ఎందుకు ఉండవంటే, దేవుడు ఎందుకు ఉండనివ్వడంటే దేవుడు ప్రేమ స్వరూపి. తన యొక్క తన యొక్క మనస్సును, తన యొక్క తలంపులను, తన యొక్క ఆలోచనలు దేవుడు మారుస్తాడు. ఎప్పుడు మారుస్తాడు? నీవు దేవుని వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకో, బాప్తీసం పొందు. ముందు దేవుని యొద్దకు రా, ఆయనకు లోబడు, ఆయన్ను అంగీకరించు. అంగీకరించినప్పుడు ఆయన నీ హృదయంలోనికి వస్తే నీ యొక్క చెంచల మనస్సును మారుస్తాడు. కొంతమందికి చెంచల మనస్సు ఉంటుంది. చెంచల మనసు అంటే ఉదయం ఒక మనసు, మధ్యాహ్నం ఒక మనసు, సాయంత్రం ఒక మనసు, రాత్రి ఒక మనసు. అంటే ఈ చెంచల మనసు అంటే స్థిర మనసు లేనటువంటి వారు. ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. వాళ్ళు చాలా డేంజర్. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే నిన్ను సభలకు కూడా అప్పగిస్తారు. ఆ చెంచల మనసు గల వారితో స్నేహము చేస్తే ప్రా కత్తి మీద నిప్పులో నిలబడినట్లే, నువ్వు అగ్గి అగ్ని మీద నిలబడినట్లే చెంచల మనస్సు స్వభావము గల వారితో స్నేహము చేస్తే. ఈ చెంచల స్వభావము గల వారి మనసు ఎలా ఉంటుందంటే ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. నీతో బాగానే ఉంటారు, ఏదైనా సమస్య వస్తే నీ మీద అబద్ధం చెప్పి నిన్ను సభకు అప్పగిస్తాడు, నిన్ను చంపటానికి ప్రయత్నం చేస్తాడు, నిన్ను నరహత్యకు అప్పగిస్తాడు. కారణం ఏంటంటే ఈ చెంచల స్వభావము కలిగినటువంటి మనస్సు. అయితే ఈ చెంచల స్వభావము కలిగినటువంటి మనస్సు ఇవన్నీ ఎప్పుడు పోతాయంటే దేవునికి నీ హృదయంలో చోటు ఇచ్చినప్పుడు దేవుడు నీ యొక్క హృదయ ఆలోచనలను, చెడు ఆలోచనలను మారుస్తాడు. ఒకవేళ దేవునికి గైనా ఈ హృదయంలో ఆలోచన ఇవ్వకుంటే దేవుడు నిన్ను భ్రష్ట మనసుకు అప్పగిస్తాడు. అయితే భ్రష్ట మనసుకు అప్పగించే వాళ్ళని ఎవరినంటే ఇక్కడ దేవుడు చెప్పాడు, పురుషులు తమ స్వభావముకు విరోధముగా, ధర్మానికి విరోధముగా అసహ్యమైనటువంటి కార్యములు, అంటే పురుషులు పురుషులతో శయనించుట, స్త్రీలకు స్త్రీలు శయనించుట, కామ తృప్తులై వారు దేవునికి చోటు ఇవ్వట్లేదు. ఇది దేవుడు సహించలేనిది. మనం చూస్తున్నాం అమెరికా దేశంలో గేలు మ్యారేజ్ చేసుకోవటం, గేలు అంటే నపంసకుడు మ్యారేజ్ చేసుకోవటం, నపంసకత్వము మ్యారేజ్ చేసుకోవటము దేవుడు అంగీకరించలేదు. వారిని దేవుడు నపంసకుడిగా పుట్టించాడు. నపంసకుడిగా పుట్టించిన వాడిని మ్యారేజ్ చేసుకోవచ్చా నపంసకులు అంటే? లేదు. స్త్రీ స్త్రీతోటే శయనించుట అది స్వాభావికమైనటువంటి ధర్మానికి, దేవుడిచ్చిన ధర్మానికి తప్పు. కారణం ఏంటంటే వారు కామ తృప్తులైరి కనుక దేవుడిచ్చిన ధర్మాలను వదిలిపెట్టి చేసేటువంటి వారిని దేవుడు ఏం చేస్తాడంటే భ్రష్ట మనస్సుకు అప్పగిస్తాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, Satyavakyamu నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.